హాయ్, నమస్తే, welcome to Manamtv. Manchu Manoj family అయితే మరోసారి వివాదంలోకి వచ్చిందనే చెప్పాలి. ఏదైతే మంచు విష్ణుకు సంబంధించిన ఎవరైతే మేనేజర్, ఎలక్ట్రీషియన్ కిరణ్ అండ్ దేవిశ్రీ ప్రసాద్ ఎవరైతే ఉన్నారో వారు అడవి పందిని తీసుకువెళ్తున్న వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీనిపై మంచు మనోజ్ స్పందించినట్టు తెలుస్తోంది. పలుమార్లు అడవిలోకి ఏదైతే జల్పల్లి హౌస్ చుట్టూరా ఉన్న అడవి ప్రాంతంలోకి వెళ్ళి ఇలాంటి అడవి జంతువులను, పందులను, అడవికి సంబంధించిన జంతువులను పట్టవద్దని చెప్పినా సరే వీరు ఇలాగ వేటాడి పందులను తీసుకువస్తున్నారని చెప్పేసి మంచు మనోజ్ అభ్యంతరం తెలిపినట్టుగా సమాచారం అందుతుంది. దీనిపై ఈ వీడియో అయితే సోషల్ మీడియాలో హల్చల్ కొడుతుంది. మంచు విష్ణు సంబంధించిన వ్యక్తులు మరొకసారి మరొక కేసు మోపే అవకాశం అయితే ఉంటుంది. ఏదైతే అటవీ శాఖ అధికారులు ఉంటారో అడవి పందులను కానీ అడవికి సంబంధించిన ఎటువంటి వన్యజీవులను ఆపద కలిగించకూడదు, అదేవిధంగా వాటికి రక్షణ కల్పించాల్సిన అవసరం అయితే అటవీ శాఖకు ఉంది. అదేవిధంగా వన్యప్రాణ మృగాల చట్టం కింద మంచు విష్ణు సిబ్బందిపై అయితే కేసు నమోదు చేసే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మీరు విజువల్స్లో కూడా చూడొచ్చు, పందిని వారు ఏ విధంగా తీసుకెళ్తూ ఒక పాట అయితే పాడుకుంటూ తీసుకెళ్తున్నారు. ఎవరైతే మంచు విష్ణుకు సంబంధించిన మేనేజర్ కిరణ్ అండ్ దేవిశ్రీ ప్రసాద్ ఎలక్ట్రీషియన్లో తరచూ ఇలాగా ఆ జల్పల్లి హౌస్ చుట్టూరా ఉన్న అటవీ ప్రాంతంలో పందులను వేటాడి తీసుకువెళ్తున్నారు. అదేవిధంగా తినడానికి యోగ్యమైన ఏవైతే జంతువులు ఉంటాయో వాటిని కూడా వేటాడుతున్నారనే ఆరోపణలు అయితే బయట వినబడుతున్న పరిస్థితి అయితే నెలకొంది. దీనిపై పూర్తి విచారణ జరిపి అటవీ అధికారులు అయితే చర్యలు తీసుకుంటారనే సమాచారం అయితే అందుతోంది. అటవీ అధికారులు కూడా ఈ రకమైన ఇలాగ పందులను వేటాడడం కానీ వన్యమృగాలను హింసించే వారిపై చర్యలు తీసుకోవాలని కూడా జంతు ప్రేమికులు కూడా వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. మనం చూసుకున్నట్లయితే గతం నుంచి కూడా మంచు విష్ణు, మంచు మనోజ్ ఫ్యామిలీ వివాదంలో తరచూ కనబడుతూనే ఉంది. మంచు విష్ణు, మంచు మనోజ్ ఏదైతే రాచకొండ సిపిలో బైండ్ ఓవర్ కేసుల కింద బైండ్ ఓవర్ ఎటువంటి గొడవలు జరగవు, మేము ఎవరింటికి వెళ్ళి గొడవలు చేయము అంటూ బైండ్ ఓవర్ సమర్పించినా కూడా తరచూ ఇలాంటి వీడియోలు, తరచూ వివాదాలు ట్విట్టర్లో వేడుకగా అయితే వివాదాలు అయితే సోషల్ మీడియాలో జరుగుతూనే ఉన్నాయి. గతంలో చూసుకుంటే మంచు మనోజ్ అయితే చెప్పడం జరిగింది, ఏదైతే మంచు విష్ణు తన సిబ్బందితో వచ్చి తన తల్లి పుట్టినరోజు నాడు జనరేటర్లో పంచదార వేసి తనను కరెంటు తీసి తద్వారా తనపై హత్యా ప్రయత్నం చేసేందుకు తన అనుచరులతో ప్రయత్నించడం అయితే బలమైన ఆరోపణలు చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే నేడు అటవీ ప్రాంతంలో ఉన్న వన్యమృగాలను వారు ఏ రకంగా అయితే పట్టి తీసుకువెళ్తున్నారో వారు దాన్ని పట్టి చంపి తింటున్నారనే ఆరోపణ అయితే చేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. మంచు మనోజ్ కూడా దీనిపై స్పందించినట్లయితే సమాచారం అందుతుంది. ఏదైతే వన్యమృగాలు తరచూ జనపల్లి హౌస్ చుట్టూరా, ఫామ్ హౌస్ చుట్టూరా ఏదైతే అటవీ ప్రాంతం ఉందో అటవీ ప్రాంతాల్లో ఇలాంటి వన్యమృగాలను వేటాడి తన మంచు విష్ణు అనుచరులు కూడా దాన్ని తినే ప్రయత్నం చేస్తున్నారని పలుమార్లు హెచ్చరించినా వారు వినట్లేదని మంచు విష్ణు అన్నట్టుగా సమాచారం అందుతుంది. ఇది ఇలా ఉంటే అటవీ శాఖ అధికారులు వీరిపై ఏ విధమైన చర్యలు తీసుకుంటారు? మరొక కేసును మంచు ఫ్యామిలీపై పడే అవకాశం ఉందా అంటే ఖచ్చితంగా అవకాశం ఉందా అనే చెప్పుకోవాలి. దీనిపై పూర్తి సమగ్ర విచారణ అయితే జరిపి అటవీ ప్రాంతంలో ఉన్న అధికారులు అయితే ఖచ్చితంగా చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇది ఇలా ఉంటే ఇప్పటికే ఏదైతే జర్నలిస్టుపై దాడి చేసిన కేసులో ఇప్పటికే మంచు మోహన్ బాబు అయితే ఇరకాటంలో ఉన్నారు. ఇప్పటికే తన అనారోగ్య కారణంగా దాన్ని వాయిదా వేస్తూ వస్తున్నప్పటికీ ఆయన కూడా కోర్టు పరిధిలో జైలుకి వెళ్ళి అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని కూడా పలువురు వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. ఈ విధంగా ఏదైతే 2024 నుంచి చూసుకుంటే సినీ ప్రముఖుల వివాదాలు అయితే తరచూ బయటకు వస్తూనే ఉన్నాయి. మంచు ఫ్యామిలీ అయితే అన్నదమ్ములు ఇద్దరూ కూడా రోడ్డున పడడం, మంచు మోహన్ బాబు ఏదైతే ఒక సినిమా ఇండస్ట్రీకి పెద్దగా వ్యవహరిస్తారో ఆయన కూడా వివాదాల్లోకి రావడం, అదేవిధంగా వచ్చిన విలేకరులపై దాడులు చేయడం, తరచూ కేసులు అనుభవించడం, ప్రస్తుతం ఆ కేసు దృష్ట్యా వారు వెళ్తూ ఉంటే మరొక ఇరకాటంలో పడ్డారని అయితే చెప్పుకోవచ్చు. ఏదైతే వన్యమృగమైన అటవీ ప్రాంతంలో ఉన్న ఇలాంటి అడవి పందులను వేటాడడం చట్టపరంగా అయితే నేరం. ఆ చట్టపరమైన నేరాలు వారు కనుక చేస్తే దానిపై పూర్తి విచారణ జరిపి పోలీస్ అధికారులు కానీ అటు అటవీ అధికారులు కానీ అటవీ పోలీస్ అధికారులు కానీ ఖచ్చితంగా చర్యలు తీసుకునే అవకాశం ఉందని అయితే తెలుస్తుంది. ఈ వీడియో అయితే ఈ ఎవరైతే మంచు విష్ణుకు సంబంధించిన మేనేజర్ కిరణ్ మరియు దేవేంద్ర ప్రసాద్, ఎలక్ట్రీషియన్ దేవేంద్ర ప్రసాద్ ఇలాగ పందుల్ని వేటాడి తీసుకువెళ్ళడం అయితే వీడియో అయితే సోషల్ మీడియాలో హల్చల్గా మారింది. అయితే దీనిపై అధికారులు సీరియస్ అయ్యారనే సమాచారం అయితే వస్తుంది. వీరిపై ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఏదైతే వన్యమృగాల సంరక్షణ చట్టం ఉందో ఆ చట్టం నుంచి ఖచ్చితంగా అటవీ ప్రాంతంలో ఉన్న వన్యమృగాలను వేటాడడం చట్టరీత్యా నేరం కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యే అవకాశం ఉంది. వీరిపై పూర్తి సమగ్ర దర్యాప్తు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా పలువురు జంతు ప్రేమికులు అయితే కోరుతున్న పరిస్థితి అయితే ఉంది.